టాప్ నాచ్ అంటే ఏంటి? ఫ్లాట్ చేసేస్తారు కదా కస్టమర్స్ మీరు.
అవును,
సో మొత్తం గీతికా డ్రెస్సెస్ లో ఉన్నానండి. దసరాకి స్టాక్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈవెన్ దో ప్లస్ సైజెస్ వరకు కూడా మంచిగా తెప్పించారనమాట ఈసారి అన్న అయితే. సో కొండ బ్రదర్ ఉన్నాడు మన కోసం సిద్ధంగా చూపించడానికి. కలెక్షన్ వచ్చేసి రెగ్యులర్ గా మనం చేసే కలెక్షన్ బాగుంటది, కానీ ఈసారి మాత్రం వేరే లెవెల్లో ఉంది. టాప్ నాచ్ ఉన్న ప్రతి సెట్ కూడా ఒక్కొక్కటి అయితే చూపిస్తారు, అంతే కదా?
అంతే కదా.
సరే, ఒక్కొక్కటి ఏమేమి వచ్చాయి స్టాక్ చూపిస్తే.
3 పీసెస్ సెట్ డ్రెస్సెస్ అయితే మంచి వెరైటీస్ అయితే వచ్చేసినాయి. దీపావళి ఫెస్టివల్ కానీ దసరా ఫెస్టివల్ కానీ చాలా మంచి వెరైటీస్ అయితే వచ్చేసినాయి.
ఓకే,
కస్టమర్ నిన్న మొన్న అంతా రిటర్న్ అయితే వెళ్ళిపోయారు.
దేనికి
చాలా మంది స్టాక్ రాలేదు స్టాక్ రాలేదని.
మీరు లేరని అనుకున్నా నేను, స్టాక్ రాలేదన్నా.
లేదు లేదు, స్టాక్ కొంచెం తక్కువ వచ్చిందని ఈసారి అయితే స్టాక్ అయితే ఫుల్ ఫ్రెష్గా పెట్టేసినాము.
సరే, ఓకే, స్టాక్ ఈరోజు మార్నింగ్ వచ్చింది కదా.
వెరీ మార్నింగ్ వచ్చేసింది.
సరే, ఓపెన్ చేయండి, ఏమేమి చూద్దాం అయితే. మరి మీరు ఇంత ఘనంగా చెప్తున్నారు కాబట్టి స్టాక్ కూడా అట్లనే ఉంటుంది అనుకుంటున్నా.
ఇట్లా ఇట్లా మల్ కాటన్లో వచ్చేస్తుంది.
మల్మల్ కాటన్ కదా ఇది?
మల్మల్ కాటన్
ఓకే, చూడండి, 3 పీసెస్ కుర్తా సెట్స్ అన్ని చూపించేది అన్ని కూడా light lavender mulmul cotton, yoke part అంతా థ్రెడ్ తో వర్క్ చేస్తారనమాట. దుప్పటా సింపుల్ గా వచ్చేసింది, ఎందుకంటే యోక్ పార్ట్ అనేది మనకు బాగా ఎలివేట్ అవ్వాలి కాబట్టి దుప్పటా సింపుల్ గా వచ్చిందండి. ఇవి ఎం నుంచి 2XL వరకు సైజెస్ అయితే ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ కలెక్షన్ చూడండి ఇది. సో వాటికన్ జూట్ మిక్స్ స్టైల్లో ఉంటుందండి. దీంట్లో హైలైట్ పార్ట్ అంటే డామన్ ఏరియా అంతా కూడా మనకు ఎలిఫెంట్స్ తో ఈ విధంగా హైలైట్ చేశారండి. ఇట్లా మొత్తం అంతా కూడా ప్యాచ్ వర్క్ స్టైల్ వచ్చేసింది. డౌన్ పార్ట్ కూడా సూపర్ హైలైట్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మొత్తం పెయింట్ వచ్చేసి స్ట్రైట్ కట్ అనమాట ఇది. అండ్ ఈవెన్ దో లైనింగ్ అనేది మనకు కాటన్ ఇచ్చారండి. కాటన్ లైనింగ్ ఉందంటే మాత్రం కళ్ళు మూసుకొని వేసేసుకోవచ్చండి, ఎందుకంటే చాలా కంఫర్ట్ ఉంటుంది కాటన్ ఉంటే. దీని దుప్పటా ఏమొచ్చింది సార్ చెప్పండి?
సేమ్ అదే ఎలిఫెంట్ డిజైన్లో ఇట్లా వస్తుంది. ఇక్కడ డిజైన్ షోల్డర్ దుప్పట, దీనికి
షోల్డర్ దుప్పటా వచ్చింది కదా, నైస్, బాగుంది. ఇది వేసుకుంటే కూడా ఒకసారి చూడండి ఎలా ఉంటుందంటే మీకు లుక్ ఇలా ఉంటుందండి. సో దీంట్లో బాటమ్ వచ్చేటప్పటికి స్ట్రైట్ వచ్చేస్తుంది.
బాటమ్ స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది.
ఓకే, ఇవంటూ ఎం నుంచి XXL వరకు ఇవాళ చూపించేవన్నీ చూపిస్తున్నానండి. అండ్ నేను వేసుకున్న డ్రెస్సెస్లో కూడా ప్లస్ సైజెస్ ఉన్నాయి, అది నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే పెడతాను, చూడండి ఒకసారి. అండ్ ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. సో మంచి మెహందీ గ్రీన్. ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ వర్క్ అనేది మనకు స్లీవ్స్కి, ఫుల్ స్లీవ్స్కి చూడండి, ఫుల్ స్లీవ్స్కి వచ్చేస్తుందండి. ఇలాగా ఇలాగా చిన్నగా yoke part, V neck, down part మళ్ళీ హైలైట్ చేశారనమాట. సో మళ్ళీ చందేరి ఫ్యాబ్రిక్ అండి ఇది. దుప్పటా వచ్చేసి సింపుల్ షోల్డర్ దుప్పటా వస్తుంది, ఇలాగ వస్తుంది.
దుప్పట కూడా సేమ్ షోల్డర్ దుప్పట,
నైస్, బాగుంది ఇది కూడా. సో ఈ రేంజ్ ఎలా ఉంటుందంటే 2000 పైననే ఉన్నాయండి అన్ని కూడా. పార్టీ వేర్ కాబట్టి 2000 పైననే ఉన్నాయి. 2 2 2 2 3 2 5 అట్లా ఈ రేంజ్లో ఉన్నాయండి అన్ని కూడా. సో నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. ఇది వచ్చేసి మనకు మల్ చందేరి, సారీ మల్ కాటన్ మాత్రం మనకు బిలో 2 వస్తుందండి. పార్టీ వేర్ అయితే అబౌట్ 2 వస్తాయి. సో మల్మల్ కాటన్ అండి. ఇట్లా ఈ విధంగా వీ నెక్, ఇట్లా చూడండి అంగారక్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. క్రాస్ నెక్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. కలర్ ఇది చాలా హైలైట్ ఉందండి. ఇది డీసెంట్ కలర్ ఉంది. దుప్పటా వచ్చేసి మళ్ళీ దుప్పటా పైన కూడా మీకు ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది దీంట్లో చూడండి, ఇంత బాగా ఇచ్చారనమాట.
సేమ్ అదే షోల్డర్ దుప్పటని. అవును,
M to 2XL వరకు ఇందులో కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ అండి, మంచి ఎల్లో కలర్ అండి ఇది. ఈ ఎల్లో కలర్ చూస్తుంటే ఏం గుర్తొస్తుంది?
అది హల్దీ ఫంక్షన్ కానీ
హల్దీ ఫంక్షన్ కా? ఓకే, మీ పెళ్ళైంది కదా, రెడీగా తీసి పెడతారా?
కాలేదు.
సరే, ఇది చూడండి. సో స్ట్రైట్ కట్ తో మనకు 3 పీసెస్ సెట్ అండి. మొత్తం ఈ విధంగా బెనారసి బుటాస్ వస్తాయి. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఈ విధంగా ఆప్లిక్ వర్క్ పైన మళ్ళీ మీకు ముడి not work అంటాం కదా, not work వచ్చేసింది. దుప్పటా మాత్రం హైలైట్ ఉంది అబ్బాయి దీనికి మాత్రం. సో పెద్దది ఎంత ఇచ్చాడు అసలు, చూడండి ఇంత హెవీ ఉంటుందండి. కొన్ని కొన్ని డ్రెస్సెస్కి దుప్పటానే ప్రాణం అండి, మంచిగా ఉంటాయి అనమాట, మంచిగా ఎలివేట్ చేస్తాయి. ఇలాంటివన్నీ కూడా మన దగ్గర కొత్త స్టాక్ వచ్చింది. స్టాక్ ఈసారి చాలా వరకు ఏంటంటే హ్యాండ్ పిక్ కలెక్షన్ తెప్పించారండి. చాలా వెతికి వెతికి కొంచెం లేట్ అయింది యాక్చువల్గా చెప్పాలంటే. రీజన్ ఏంటి అంటే మొత్తం తిరిగి వెతికి తెప్పించారనమాట. మల్చేందేరిలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది బాటిల్ గ్రీన్, యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా హెవీ వర్క్ వచ్చేస్తుంది మనకి మగ్గం వర్క్ స్టైల్లో. సో మల్చేందేరి రిమైనింగ్ అంతా మనకు ప్లెయిన్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ దుప్పటా వచ్చేసి ప్లెయిన్లో, ఓకే సింపుల్గా ఇంకా.
దుప్పటా చూసుకుంటే ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్
సో చూడండి ఇలాంటి అన్నీ కూడా చాలా వచ్చాయండి. ఇదేంటిది భలే ఉంది. ఓ చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది.
చినాన్ ఫ్యాబ్రిక్
ఓకే నైస్. చినాన్లో కలర్ బాగుందండి. యోక్ పార్ట్లో అంతా కూడా మనకి ఇట్లా వైట్ థ్రెడ్స్తో వర్క్ వచ్చేసింది. ఈవెన్ డౌన్ పార్ట్ కూడా వచ్చేసింది. చినాన్ విత్ కలి మోడల్ అయితే వస్తుంది. సింపుల్ నెక్, అట్లా చైనీస్ కాలం నెక్ లాగా బాగుంది. దుప్పటా ఒకసారి చూపిండి, బాగుంది, నైస్.
ఇట్లా సార్. షోల్డర్ దుప్పటా
ఇదైతే బాగా ట్రెండింగ్లో ఉంది ప్రజెంట్ వచ్చేటప్పటికి. అండ్ ఇది వచ్చేసి మనకు ఎం నుంచి XXL వరకు ఉంది. అసలు నాకు ఏంటంటే బాగా నచ్చింది. యాక్చువల్లీ మేము ఇందాక వరుసగా చూపించే కలర్స్ అన్ని కూడా మెహందీ గ్రీన్, గ్రీన్ కాంబినేషన్లో వస్తున్నాయి. కానీ ఈ డ్రెస్ అయితే ఖచ్చితంగా చూపించాలని ఓపెన్ చేస్తున్నాను. ఈ బర్డ్ అనేది బాగా హైలైట్ అవుతుందండి. ఒక పార్ట్లో వర్క్ వచ్చేస్తుంది కర్దానాతో, థ్రెడ్తో. వీటిలో ఏ డ్రెస్ నచ్చింది బ్రదర్ నీకు?
ఎల్లో నచ్చింది.
ఎల్లో నచ్చిందా?
ఇది
అదే ఇంక దగ్గర రోజులు దగ్గర పడ్డాయి, పెళ్లి కళ వచ్చేసింది పాపము కొండకి, అందుకే ఎల్లో నచ్చిందంట. సో
మన స్టోర్లోకి ఇది కొత్త వెరైటీ. ఈ డిజైన్కి వచ్చేసరికి ఇట్లా హ్యాండ్ మేడ్ మొత్తం పూస వర్క్ టైప్ వస్తుంది. మొత్తం ఎలిఫెంట్ డిజైన్,
మొత్తం కోటా ఫ్యాబ్రిక్ అండి ఇది. లైనింగ్ కూడా మనకు కాటన్ లైనింగ్ వచ్చింది. ఇవన్నీ డీసెంట్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అన్ని.
డీసెంట్ కలర్స్ అక్క. మీకు ఆఫీస్ పర్పస్ గురించి చాలా బాగా కనిపిస్తుంది. దీని దుప్పటా చూసుకుంటే సేమ్ అదే ఎలిఫెంట్ డిజైన్ ఇట్లా వస్తుంది.
ఓ నైస్, బాగుంది.
దుప్పటా డిజైనర్ దుప్పటా
3 పీసెస్ కుర్తా సెట్ ఇదంతా కూడా.
3 పీసెస్, సింగిల్ కలర్ అక్క, ఒకటే ప్యాటర్న్ ఒకటే కలరే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర బ్రదర్? ఆహా
ఈ సైజెస్ వచ్చి M to XXL available అక్క.
ఓకే అండి.
కలర్ చాలా బాగుంది, డీసెంట్ కలర్. నెక్స్ట్ వెరైటీ అక్క. ఫ్యాబ్రిక్ చూసుకుంటే చాలా బాగుంటుంది ఇది.
ఓ నైస్, బాగుంది. షిమ్మర్ టిష్యూ కదా ఇది?
షింబర్ టిష్యూ వస్తుంది. మొత్తం హ్యాండ్స్ కూడా ఇట్లా డిజైన్ వస్తుంది. మొత్తం హ్యాండ్స్కి కొంచెం ఫ్యాన్సీ మోడల్
ఓ బాగుంది బ్రదర్. గీతిక డ్రెస్సెస్ నుంచి ఇలాంటి వర్క్ అయితే చాలా తక్కువ ఎక్స్పెక్ట్ చేసాం ఇంతవరకు. కానీ ఇప్పుడు పండగ కాబట్టి ఇంక మనం తప్పట్లే తేవాల్సిందే, మనం వాళ్ళని సాటిస్ఫై చేయాల్సిందే ఇంకా.
బెస్ట్. అవును అవును.
సో బాగుంది ఫ్యాబ్రిక్ కూడా ఇది. సో డిజైన్ ఏంటిది?
ఇట్లా సైడ్కి వచ్చేసి బఠానీస్ టైప్లో వస్తుంది అక్క.
బఠానీలా? సరే. సో కాటన్ లేని గడ్డి టయానికి ఇది నేమ్ గుర్తు రావట్లేదండి. మొత్తానికి కొండ బ్రదర్ అయితే బఠానీ లాగా వస్తాయని పెట్టాడు అనమాట టైటిల్ దీనికి. సరే దుప్పటా చూద్దాం దీనికి ఎట్లా వచ్చిందో.
ఇట్లా ఆర్గాంజాలు వచ్చేస్తుంది దుప్పట ఫ్లవర్ డిజైన్లో.
ఓకే వచ్చింది, రిచ్గా ఉందండి ఇది.
దీనికి సేమ్
ఈవినింగ్ పార్టీస్ కానీ ఫంక్షన్ కానీ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది ట్రెడిషనల్గా.
దీనికి బాటమ్ కూడా ఇట్లా హ్యాండ్ వర్క్ టైప్లో వచ్చేస్తుంది. ఇట్లా బాటమ్ స్ట్రైట్ బాటమ్.
ప్యాంటుకి కూడా కదా. ఓకే ఇది కొంచెం ప్రీమియం కాస్ట్ వస్తుందండి, 3000 పైననే, ఎందుకంటే క్వాలిటీ అట్లనే ఉంది, మీకు డిజైనర్ వేర్ కాబట్టి. సో మిగతావన్నీ కూడా మనకు 2 2 2 3 2 5 అట్లా ఉన్నాయి.
నెక్స్ట్ వెరైటీ ఇది తీసుకుంటే ఇది ప్రీమియం అక్క కొంచెం.
ఓకే షార్ట్ మోడల్ వచ్చింది కదా.
షార్ట్ మోడల్ వస్తుంది.
ఓకే,
ఇట్లా హ్యాండ్స్ కూడా కొంచెం వర్క్ టైప్ వచ్చేస్తుంది.
ఇది కొంచెం పాకిస్తానీ స్టైల్ అంటావా, ఆ టైప్ ఇది?
పాకిస్తాన్ స్టైల్ అంటే ఇంతకుముందు ఉండే కరాచీ స్టైల్, కరాచీ స్టైల్ అది, ఇది వేరే.
కరాచీ స్టైల్ ఇది, అది కాదు వేరే కదా ఇది. సరే ఓకే, అండ్ సింపుల్ దుపటాతో పేరప్ చేశారండి ఇది.
సింపుల్ దుప్పట.
సో ఇది మొత్తం అంతా కూడా బాగుంది.
కుర్తీ డిజైన్ హెవీ వచ్చారు కాబట్టి దుప్పట సింపుల్గా వచ్చేస్తుంది, నెట్తో వచ్చేస్తుంది.
అవును, నెట్తో ఇచ్చారా?
ఇట్లా దుప్పట సింపుల్గా ప్లెయిన్
డిఫరెంట్ ఉన్నాయి అన్నీ కూడా ఈసారి. ఓకే చూడండి బాగుంది.
వచ్చి వర్క్ టైప్లో వచ్చేస్తుంది. ఈ యొక్క పాటికి అంబ్రిల్లా టైప్ అనమాట, సైడ్ కట్ రాదు ఇది.
ఓకే,
ఇటు దుప్పట చూసుకుంటే ఇట్లా ప్లెయిన్ టైప్లో వచ్చేస్తుంది, సింపుల్గా ప్లెయిన్.
ఇప్పుడు బేసిక్గా మీరు గీతికల ముందు చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు కదా ఇక్కడ, ఎలాంటి కస్టమర్స్ వస్తారు మన దగ్గర?
అవును,
గీతిక నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి?
అంటే ప్రీమియం కస్టమరే వస్తారు ఇక మన దగ్గరికి.
ప్రీమియం క్వాలిటీ బాగుండాలా?
క్వాలిటీ బాగుండాల, క్వాలిటీ నచ్చితేనే తీసుకుంటారు.
నచ్చితేనే, అంటే ఎన్ని రోజులు వేసుకున్నా చెక్కు ఎవరికి ఉండదు అట్లనే. నిజంగా అలాంటి క్వాలిటీని మీరు ఇస్తున్నారు కదా, సో ఎలాంటి కంప్లైంట్స్ లేవు.
అవును, బయట చాలామంది ఆఫర్లు పెడుతున్నారు కానీ మన దాంట్లో ఆఫర్ ఉండదు. క్వాలిటీ వైజ్ బెస్ట్ ఇస్తామన్నమాట మనం.
ఓకే సరే, ఓకే ఇది కూడా మనకు షిమ్మర్ టిష్యూతో వస్తుందండి, లైనింగ్తో, విత్ లైనింగ్ ఉంటుంది.
నెక్స్ట్ వెరైటీ
ఈ ఒక్కటి అంతా కూడా ఇట్లా ఈ విధంగా మ్యాంగో స్టైల్స్ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా సెల్ఫ్లో మనకు డిజైన్ వచ్చేస్తుందండి. ఇట్లా పిక్ ఇట్లా చూడండి, బర్డ్స్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తుంది. దుప్పటా ఏంటి బ్రదర్ ఎట్లా వస్తుందో చూద్దాం లుక్. ఇది దుప్పటా కొంచెం బనారసీ స్టైల్ బార్డర్ వచ్చేస్తుంది.
ఇట్లా వస్తుంది.
ఓకే చూడండి ఇలా ఉంటుందండి లుక్ కూడా. చూడండి మీరు స్క్రీన్ షాట్ తీయండి, మీకు ఏదైనా డ్రెస్ కావాలన్నా నాన్ లోకల్ అయినా సరే సింగిల్ డ్రెస్ అయినా సరే పంపిస్తారండి వీళ్ళు. లేదు మీరు డైరెక్ట్గా రావాలంటే గీతికా డ్రెస్సెస్. షాప్ నెంబర్ ఎంత బ్రదర్ మంది?
59, 60, 61
59 60 61 shop number. Okay, మల్చందేరినా ఇది?
మల్చందరి ఫ్రాక్ స్టైల్ వస్తుంది.
బాగుంది, ఫీల్ బాగుంది. ఓకే సింపుల్ ఇట్లా ఇది చిన్నగా ఆలియా కట్, ఇది మొత్తం ఇక్కడ నుంచి చిన్నగా తీసాడు అనమాట, ఆలియా కట్ స్టైల్ బాగుంది.
మొత్తం ఈ ఒక్కటికి వచ్చి డిజైన్ వస్తుంది. దీనికి కొంచెం డిజైన్ ఇస్తారు ఇక్కడ దుప్పట, ఇట్లా బుట్టాస్ టైప్లో, స్టార్ బుట్టాస్
ఓకే లేస్తో హైలైట్ చేశారు డిజైను. ఓకే
దుప్పట
సో ప్యాంట్ సెల్ఫ్లో వచ్చేసింది దీనికి.
సెల్ఫ్ సేమ్ దాంట్లో 2 కలర్స్.
ఓకే ఇది బాగుంది, డౌన్ పార్ట్ బాగుంది.
ఇది ఒక వెరైటీ చూడండి.
ఇలాంటి తెప్పించేసి కదా మాకు <laughs> ప్లస్ సైజెస్లో బాగుంది.
వచ్చినాయి ఇక మీ సైజులో కూడా Plus sizes.
ఉన్నాయా? okay So చూడండి డౌన్ పార్ట్ అంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ అండి. ఈ ఎంబ్రాయిడరీకి వాడిన థ్రెడ్ కూడా కొంచెం మంచి క్వాలిటీ వేస్తేనే మనకి ఈ ఫినిషింగ్ అండి ఇంత లుక్ అయితే వస్తుందండి. ఇవి చాలా బాగా మంచిగా వేశారు. సో మనకి ఇది ఒక్కటి నా కాస్ట్ చెప్పండి నాకు ఎగ్జాక్ట్గా.
దీనికి ప్లెయిన్ దుప్పట,
1895 రూపీస్ మాత్రమే, 1895 రూపీస్ మాత్రమేనండి ఇది. ఎం నుంచి 2 ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి.
ప్లెయిన్ దుప్పట వచ్చేస్తుంది, Straight bottom.
Plain dupatta. Okay next time brother ఇది
నెక్స్ట్ ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఇది ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్, ఫ్లవర్ డిజైన్లో.
కొంచెం వాటిక స్టైల్ కనిపిస్తుంది, కొంచెం షైనీగా మిక్స్ అయినట్లుంది వాటికని కూడా. సో ఇది చూడండి,
సేమ్ అదే ఫ్లవర్ డిజైన్లో దుప్పట వస్తుంది.
ఓకే, ఇలా చూడండి. అండ్ ఇది కూడా మనకు బడ్జెట్లోనే ఉందండి, 1695 రూపీస్ అండి. అలా వచ్చాయి స్టాక్.
చాలా వచ్చింది సార్. సైజెస్కి వచ్చి కనీసం అంటే ఒక
మామూలుగా ఇప్పుడు రీల్ చేస్తుంటామండి. సో సార్ ఫుల్ ఫ్లెజ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అక్క, ఎక్కువ కలెక్షన్ ఉంది అంటే మనం ఫుల్ లెంత్ లెక్క వచ్చేసాము. ఫేస్బుక్లో కూడా మనకు ఫుల్ లెంత్ వీడియోస్ పెడుతున్నాము, చూడండి ఒకసారి చూడండి. సో ఈ కలరే కొంచెం ఏమంటారు, బాటిల్ గ్రీన్ కాదు, పిస్తా గ్రీన్ కాదు, కొంచెం డిఫరెంట్ షేడ్లో ఉందన్నమాట. దీనిపైన యాంటిక్ స్టైల్లో మనకు వర్క్ అంతా వచ్చేసింది అనమాట. ఈ బీడ్స్ యాంటిక్ బీడ్స్ అనమాట, చాలా బాగా వచ్చింది. Dupatta with sequence with digital print దుప్పటాతో highlight చేశారండి ఈ విధంగా అయితే. సో నాకు black and black colour combinations తో బాటమ్ కూడా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే కొంచెం వింటేజ్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది ఇది. నెక్స్ట్ వన్ అండి, ఇదైతే కంప్లీట్ గా మనకు మిర్రర్ వర్క్ అండి. ఇంతవరకు ఎంబ్రాయిడరీలో చూపించాం కదా, ఇది ఎంబ్రాయిడరీ కమ్ మిర్రర్స్ హైలైట్ చేశారనమాట యోక్ పార్ట్. ఇది కూడా మనకు మల్చంద్రిలో వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం షైనీగా కనిపిస్తుంది, పార్టీ వర్క్ ఎగ్జాక్ట్ గా యాప్ట్ అవుతుందండి. దుప్పటా ఆల్సో, దుప్పటా వర్క్ వచ్చి చూసారా మీరు, ఎంత బాగా వచ్చింది దుప్పటా. షోల్డర్ దుప్పటా ఇచ్చాడు కదా, ఓకే నైస్.
షోల్డర్.
చూడండి కలర్ఫుల్గా ఉందండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఈవెన్ దో మా పింక్ గ్రీన్తో ఎంబ్రాయిడరీ రావడం వల్ల ఇంకా అదిరిపోయిందండి. సో ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర, కొండ బ్రదర్ చూపిస్తారు ఒకసారి చూడండి. ఇది కూడా మల్చందిరితోనే వస్తుంది with A line cutting with embroidery work అనమాట. అండ్ బాటమ్ దుప్పటా ఇలా వస్తుంది. ఎందుకంటే టాప్ టు ఇక్కడ నుంచి మనకు యోక్ పార్ట్ వరకు, సారీ యోక్ పార్ట్ దగ్గర నుంచి డామిన్ పార్ట్ వరకు అంతా కూడా హెవీ వర్క్ ఉంది కాబట్టి సో మనకు దుప్పటా వచ్చేసి సింపుల్గా ఈ విధంగా ఎంబ్రాయిడరీతో హైలైట్ చేస్తారు ఇలాగా. బాగున్నాయండి. ఇది కూడా బాగుందండి. మొత్తం అంతా కూడా క్లాత్ బాగుంది, సాఫ్ట్గా ఉంది.
చాలా బాగుంది క్లాత్.
ఇది చూడడానికి ఇలా అనిపిస్తుంది కానీ క్లాత్ ఫీల్ బాగుందండి. ఈ యొక్క పార్ట్ అంతా కూడా చిన్నగా ఇట్లా లేస్తో వర్క్ వచ్చేస్తుంది, లేస్ టైప్లో వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా మనకు మొత్తం ఏమంటే స్క్రీన్ ప్రింట్స్ అంటాం కదా, అలాగా డ్యూయల్ కలర్తో వచ్చాయి అనమాట. అండ్ దుప్పటా షోల్డర్ దుప్పటా ఇలా ఉంటుందండి. నైస్. అండ్ ఇది కూడా మనకు 2100 వస్తుంది డ్రెస్. ఈ డ్రెస్ 1695 రూపీస్తో వస్తుందండి. మొత్తం అంతా స్క్రీన్ ప్రింట్, దీనిపైన మళ్ళీ మనకు జరీ థ్రెడ్ తీసుకొని అవుట్లైనింగ్ ఇచ్చారనమాట కొంచెం, ఎందుకంటే పార్టీ వేర్ లుక్ క్రియేట్ చేయడానికి. సో ఈ ఒక్కటి అయితే సింపుల్గా ఇలా వచ్చేస్తుంది ఎంబ్రాయిడరీ. దుప్పట్టా మాత్రం ఏంటి ఇట్లా ఎంత కలర్ఫుల్గా ఉంది, మొత్తం స్క్రీన్ ప్రింట్స్ అనమాట ఇదంతా కూడా. దుప్పట్టా ఫ్యాబ్రిక్ కూడా వాటికనే ఇచ్చాడు దీనికి. అండ్ బాటమ్ కూడా మనకు వాటికన్ సిల్క్లో వస్తుంది. 1695 రూపీస్ అండి. అవుట్ఫిట్ అండి. సో క్రీమ్ బేస్ పైన మొత్తం ఈ బ్లాక్తో ఆప్లిక్ వర్క్ అండి అంతా కూడా యోక్ పార్ట్ అంతా. సో ఈ ఆప్లిక్ వర్క్ ఒకటే ఇంత రిచ్ లుక్ వచ్చేది కాదేమో, వన్స్ ఈ లేస్ అనేది మధ్య మధ్యలో ఇట్లా యాడ్ చేయడం వల్ల స్టిచ్చింగ్ ఇది ఇటు సైడ్ సైడ్ చాలా మంచి లుక్ వచ్చింది పార్టీ వేర్కి సింపుల్గా. అండ్ దుప్పటా ఆల్సో మనకి ఈ విధంగా సాఫ్ట్ సిఫాన్ దుప్పటా అండి. సిఫాన్ దుప్పటా తీసుకొని మొత్తం ఇలా ఇలా ఇచ్చారనమాట. చూడండి ఇలా ఉంటుందండి సిఫాన్ దుప్పటా కూడా. సో నైస్ కలర్ కాంబినేషన్ అండి, వేసుకుంటే కానీ క్లాసీ లుక్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, వన్ బై వన్ అయితే చేసేసాయండి. ఇది చూడండి లైట్ క్రీమ్ బేస్లోనే మనకు చందేరి సిల్క్ వస్తుందండి. ఈ ఒక్కటి అంతా కూడా మనకు కర్దానా వర్క్ అయితే హైలైట్ చేశారు, కర్దానా అండ్ బీడ్స్ వర్క్ హైలైట్ చేశారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఫ్యాబ్రిక్ ఇది చూడండి షిమ్మర్ మిక్స్ అవుతూ టిష్యూ షిమ్మర్ మిక్స్ అయ్యి ఇట్లా ఇలా వస్తుంది. డబల్ పార్ట్ అంతా కూడా మనకు బెనారసీతో హైలైట్ చేస్తారండి. ఇది ఫెస్టివల్కి చాలా బాగా ఉంటుందండి. కొంచెం పట్టు స్టైల్ కావాలి, ఇట్లా ఇట్లా జరీలో కావాలనుకున్న వాళ్ళకి ఈ డ్రెస్ బాగా సూట్ అవుతుంది. చిరాన్ ఫ్యాబ్రిక్ అండి. చిరాన్ ఫ్యాబ్రిక్ విత్ మొత్తం అంతా బాందని స్టైల్తో ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మంచి మిర్చి రెడ్ ఇది. సో దీనికి దుప్పటా ఇంకా సింపుల్, ఎందుకంటే ఇంత హెవీగా వచ్చింది కాబట్టి దుప్పటా వచ్చేస్తుంటుంది, ప్లెయిన్ వచ్చేస్తుంటుంది.
సింపుల్ ప్లెయిన్ టైప్ వచ్చేస్తుంది.
సో ఇది వచ్చేసి మనకు కాస్ట్ సో ప్రీమియం వచ్చిందండి, 3000 రూపీస్లో ఉంటుందండి.
కొంచెం కాస్ట్లీ ప్రీమియం వస్తుంది.
ఓకే, నెక్స్ట్ అండి. సో మంచి కలర్ అండి ఇది. సో ఈ మధ్య చాలా తక్కువ దొరుకుతుంది ఈ కలర్ వచ్చేసి, ఎందుకంటే ఆరెంజ్, ఈ వైలెట్, ఇవి ఏమంటారు పర్పుల్, ఇవన్నీ ఇట్లాంటి కలర్స్ అన్నీ తొబ్బేస్తున్నాయండి. మనం మళ్ళీ పైకి తీసుకురావాలి వీటన్నింటిని. సో మల్చేందిరి పైన యొక్కపాటి వీ నెక్, సో ఇదంతా వచ్చేసింది అనమాట. అండ్ ఇది చూడండి,
Plain dupatta,
plain dupatta, peacock green అంటారు దీన్ని, ఏం గ్రీన్ అంటారు, Peacock green, చాలా బాగుంది.
peacock green.
ఓకే, ఏదైతే కొత్తగా వచ్చిందో అవన్నీ కూడా ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాం. వీటిలో సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. యోక్ పార్ట్ అంతా ఈ విధంగా పిచ్చివై డిజైన్ వచ్చేస్తుంది మొత్తం వీ నెక్ తో. సో స్లీవ్స్ కూడా మంచిగా వర్క్ అయితే హైలైట్ చేశారండి. ఇది సింపుల్ గా ఉంది యోక్ పార్ట్ స్లీవ్స్ తోని. అండ్ బాటమ్ సెల్ఫ్ వచ్చేసి దుప్పటా హైలైట్ అయిందండి దీంట్లో. Organza with scallop border with ఏమైనా పిచ్చివై డిజైన్ తో హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకు సో చూడండి 1695, 1695 బెస్ట్ బడ్జెట్ కదా ఇది.
దీంట్లో 2 కలర్స్.
69 2 కలర్స్.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్.
మల్చందిరి అండి. నెక్స్ట్ మల్చందిరిలో నెక్స్ట్ వెరైటీ పింక్ అండి. అలా మనకు ఎంతో ఇష్టమైనది. 2295లో వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా చూడండి, ఇట్లా ఓపెన్ డీప్ మోడల్ వచ్చేసింది. ఇదంతా కూడా వర్క్ వచ్చేసింది, కలీ మోడల్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి సెల్ఫ్, ఇదంతా సెల్ఫ్ కాంబినేషన్ అండి. దుప్పటా కూడా మనకు ఈ విధంగా కట్ వర్క్తో వచ్చేసింది అనమాట. బార్డర్ అంతా కూడా దుప్పటాకి ఇలా ఈ విధంగా ఉంటుంది. వెరైటీ అండి మల్చందేరిలో. కలర్ బాగుంది కదా బ్రదర్ ఇది, చాలా బ్రైట్గా ఏమంటారు మొత్తం ఫారెస్ట్ కలర్ లైఫ్లో ఉంది.
చాలా బాగుంది ఇది కలర్, బ్యూటిఫుల్ కలర్.
ఫారెస్ట్లోకి వెళ్తే ఎలా ఉంటుంది, గ్రీన్ ఫీలింగ్, ఆ ఫీలింగ్ ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి వర్క్ వచ్చేసి. ఇంకా అంతా ప్లెయిన్ ఉంటుంది మనకు. సో దుప్పటా వచ్చేసి మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు. ఎంబ్రాయిడరీ కదా, ఆప్లిక్ వర్క్ వచ్చింది మొత్తం అంతా ఆప్లిక్ వర్కే. దుప్పటా కూడా చూడండి బాగా వచ్చింది,
రెండు ఫ్లవర్ డిజైన్లో అప్లిక్ వర్క్.
ఆప్లిక్ వర్క్ తెచ్చారు, బాగా ఇచ్చారు. మొత్తం కర్దానాతో హైలైట్ చేశారండి. యోక్ పార్ట్ రౌండ్ నెక్ వచ్చేసి కొంచెం మంచిగా ఇదంతా హెవీ వర్క్ వచ్చేసింది. దుప్పటా వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్ దుప్పటా ఇట్లా చూడండి ఇలా ఇచ్చారనమాట. సో ఇది కూడా బాగుందండి ఫెస్టివల్కి. అండ్ ఈ కాస్ట్ వచ్చేసి 1995తో వస్తుంది అనమాట, 3 పీసెస్ సెట్స్. ఇప్పుడు చాలా ఉందండి స్టాక్ అయితే, మీరు రండి చూడండి. అయితే పార్టీ వేర్ సెట్ అంటే మాత్రం 2000 పైన పెట్టాలండి. సో మీకు ఇవన్నీ కూడా మల్చందేరి ఇవన్నీ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే వాటికన్ సిల్క్ అలాంటివి అనుకోండి 1500 1600 రూపీస్ ఇలాంటి వాటిలో పెడితే సెట్స్ అయితే వస్తున్నాయండి. సో స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ వాళ్ళైతే మీరు బుక్ చేసుకుని డైరెక్ట్గా రావాలన్నట్లయితే గీతికార్ వస్తే షాప్ నెంబర్ 59, 60, 61 డ్రైవర్ టవర్స్ అనంతపురం అండి. అలాగే ప్లస్ సైజ్ నేను వేసుకున్నాను కదా, ఈ డ్రెస్లో కూడా మనకు చిన్న రీల్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాను, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో ఒకసారి చూడండి.